హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు ఏంటంటే సాటర్డే కదా. సాటర్డే అంటే మనం ఈరోజు నాన్ వెజ్ ముట్టము, అందరికీ తెలిసింది ఆ విషయం. ఇంకేంటంటే sweets మీద పడిపోయింది కానీ ఈరోజు. అందుకని ఈరోజు మా ఊర్లో రీసెంట్గా ఓపెన్ చేసిన బాలాజీ స్వీట్స్కి వచ్చేసాను. ఓ లోపలికి వెళ్తూనే నాకు ఎన్ని రకాల sweets కనిపించాయండి. sweets అలాగే హాట్ కూడా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయండి. నేను ఎప్పుడు చూడలేదు, అన్ని రకాల sweets ఉన్నాయి, అన్ని రకాల హాట్స్ కూడా ఉన్నాయి. నాకు టేస్ట్ చేయమని చాలా రకాలు ఇచ్చారండి. నాకు అందులో ఒకటి నచ్చిందండి చాలా బాగా. దాని పేరు ఏంటంటే kaju mango sweet అంట. అది చాలా బాగుంది, చూడడానికి బాగుంది, తినడానికి ఇంకా బాగుంది. అందుకని నేనైతే 250 గ్రామ్స్ తీసుకున్నాను. మీరు చూడండి, వీడియో లాస్ట్లో ఇస్తాను. అది ఎంత బాగుందంటే అంత బాగుంది. లోపల ఒక లేయర్ ఇచ్చాడు, బయట ఒక లేయర్ ఇచ్చాడు. తింటున్నంతసేపు కూడా మనకి ఏదో డిఫరెంట్ టేస్ట్, ఎప్పుడూ తినే టేస్ట్ అనే అనుభూతి మనకు కలుగుతుంది ఖచ్చితంగా. ఇంకా అలాగే మనకి పేస్ట్రీస్ ఉన్నాయి, రకరకాల పేస్ట్రీస్ ఉన్నాయి. చూడండి, నేను పెట్టాను కదా వీడియో, అదే అది sweets చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. తిని చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఊళ్ళో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ చాలా రకాల sweets ఉన్నాయి, ఎప్పుడు చూడని కూడా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.